Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈ రోజు అయితే మనం చూస్తున్నది అయితే వచ్చేసి LG TV. నేనైతే నిన్న ఒక వీడియో పెట్టాను, దాని కింద చాలామంది అయితే డౌట్లు అడుగుతున్నారు, అన్నిటికైతే చెప్తాను నేను. మనం LG టీవీలో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు అనమాట. నేను ఏదైతే చెప్పానో డబ్బా రిమోట్ అని, ఆ డబ్బా రిమోట్ తోటే గేమ్స్ అయితే ఆడుకోవచ్చు. అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి అనమాట. ఇంకా జాయిస్టిక్తో ఆడితే మాత్రం సూపర్ ఉంటాయి అనమాట. ఇదైతే ఎలాంటి ఆన్లైన్ గేమ్ అయితే కాదు, యాప్స్ ఉంటాయి మన మొబైల్లో ఉన్నట్టు, మంచిగా డౌన్లోడ్ చేసుకొని చాలా బాగా ఆడొచ్చు అనమాట. నేను ఇది మీకు చూపిస్తున్నది అయితే వచ్చేసి 4th level అనమాట. గేమ్ అయితే వచ్చేసి మనకి ఇంకా ఫస్ట్ కూడా చాలా బాగుంటుంది, వెనకాల లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. చూపిస్తున్నా చూడండి, ఇది రిమోట్ అనమాట. మనకి జాయిస్టిక్ లాగా అయితే ఈ 4 బటన్స్ అయితే పనిచేస్తాయి అనమాట. అట్లా పైది ప్రెస్ చేసినప్పుడు స్పీడ్ వెళ్తుంది, కిందకు నొక్కితేమో బ్రేక్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆ సైడ్లేమో అటు ఇటు తిరగడానికి. కొంచెం ఈ రిమోట్ అయితే చూస్తున్నారు కదా, కొంచెం మనకి కార్ అయితే ఫ్రీగా తిరిగినట్టయితే అనిపించట్లేదు అనమాట. కొంచెం లాగ్ అయితే అవుతుంది. అయినా కానీ నేనైతే ఒక్క చేత్తోనే చేస్తున్నాను, ఇంకో చేతితోటి మామూలుగా కెమెరా షూట్ చేస్తున్నాను కాబట్టి మనం రెండు చేతులతోటి ఆడితే మాత్రం చాలా బాగా అయితే ఉంది. ఇదైతే నాకు బాగా నచ్చింది అనమాట. వేరే గేమ్స్ మనకి ఆన్లైన్ అవన్నీ కాదు, అంటే యాప్స్ తోటి అనమాట. మన మొబైల్లో ఆడినట్టయితే ఆడుకోవచ్చు. పెద్ద స్క్రీన్లో మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉందన్నమాట, చాలా బాగా అయితే ఉంది. ఈ టీవీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే నేను నిన్న మార్నింగ్ అయితే ఒక వీడియో పెట్టాను, అది చూడండి. వాళ్ళందరూ అడుగుతున్నారు అనమాట, దీంట్లో లైవ్ ఛానల్స్ ఎలా పనిచేస్తున్నాయి ఏంటి అని. నాకు తెలిసిన కాడికైతే మొత్తం నేను మీకు చెప్పడానికైతే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ గేమ్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంకా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి అనమాట. నేనైతే మీకు ఈ ఒకటే గేమ్ చూపిస్తున్నాను. తప్పకుండా ఈ సేల్లో తీసుకోవాల్సిన టీవీ అనమాట ఇదైతే, ఎందుకంటే చాలా బాగుందన్నమాట. స్క్రీన్ కానీ మనకి అంత పిక్చర్ క్వాలిటీ కానీ కలర్స్ కానీ చాలా బాగా అయితే ఉన్నాయి అనమాట. గేమ్స్ కూడా మంచిగా ఆడుతుంది అనమాట. ఇది మనం ఎలాంటి గేమ్స్ అయినా ఆడుకోవచ్చు. ఇంకా జాయిస్టిక్ అనేది ఉంటే మనం ఇంకా చాలా బాగా అయితే ఆడొచ్చు అనమాట గేమ్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకా అడగండి. అలాగే మీరు ఈ టీవీ పర్చేజ్ చేసే పని అయితే కింద మనకి కామెంట్లో లింక్ అయితే ఉంటుంది, ఆ లింక్ నుంచి అయితే పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కదా, నేను 4th levels just మీకు చూపించడం కోసం ఈ రోజే స్టార్ట్ చేశాను అనమాట. నేను మార్నింగ్ నుంచి అయితే ఆడుతున్నాను అనమాట. ఎలా ఉంటుంది ఏందనేది ఇదనమాట దీని ఇంటర్ఫేస్ అయితే. పైన చూస్తున్నారు కదా, ఆ యాడ్స్ కూడా క్లోజ్.